ఏపీకి ఎంతో కీలకమైన polavaram project అనేక సంక్షోభాలను ఎదుర్కొందని cm chandrababu naidu గారు పేర్కొన్నారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం chandrababu naidu గారు తొలిసారిగా పోలవరం ప్రాజెక్టును సందర్శించి అధికారులతో Polavaram project, spillway, coffer dam, diaphragm wall పనులలో పురోగతిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. అధికారులను అడిగి ప్రాజెక్టు వివరాలను కూడా తెలుసుకున్నారు. పోలవరం ప్రాజెక్టుపై టీడీపీ చిత్తశుద్ధితో ఉందన్నారు. తెలంగాణలోని 7 మండలాలను విలీనం చేసిన తర్వాతే పోలవరం ప్రాజెక్టు పనులు వేగవంతమయ్యాయని chandrababu naidu గారు తెలిపారు. పోలవరం ప్రాజెక్టు కోసం తాను పడిన కష్టాన్ని జగన్ బూడిదలో పోసిన పన్నీరు చేశారని విమర్శించారు. 2005లో రాజశేఖర్ రెడ్డి ప్రాజెక్టు ప్రారంభించడం, అప్పట్లోనే అవకతవకలు జరగడం, కాంట్రాక్ట్ రద్దుతో ప్రాజెక్టు అటకెక్కిందని chandrababu naidu గారు పేర్కొన్నారు. నానా అవస్థలు పడి పోలవరం ప్రాజెక్టు పనులు చేపట్టామన్నారు. ప్రాజెక్టు పూర్తయితే గుంటూరు, రాయలసీమ వరకు తాగునీరు అందుతుందన్నారు. చైనాలో ఉన్న త్రీ గార్జెస్ ప్రాజెక్టు తర్వాత అతిపెద్ద ప్రాజెక్టు పోలవరం అంటూ chandrababu naidu గారు తెలిపారు. 2014 నుండి 2019 వరకు దాదాపుగా 72% ప్రాజెక్టు పనులు పూర్తి చేశామన్నారు chandrababu naidu గారు. 31వసారి ప్రాజెక్టును చూడడానికి వచ్చానని, తన కష్టాన్ని బూడిదపాలు చేశారని మండిపడ్డారు. రాజకీయాలకు ఉండకూడని వ్యక్తి రాష్ట్రానికి ఒక శాపంగా మారారని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం రాగానే రివర్స్ టెండరింగ్ చేపట్టారని, ఏజెన్సీతో పాటు సిబ్బందిని మార్చారని cm chandrababu naidu గారు అన్నారు. డయాఫ్రమ్ వాల్ను గత ప్రభుత్వం కాపాడుకోలేకపోయిందన్నారు. ఈ ప్రాజెక్టుపై దాదాపుగా 100 సార్లు సమీక్షలు నిర్వహించామని, 446 కోట్లతో మరమ్మతులు చేసినా బాగవుతుందనే పరిస్థితి లేదన్నారు. సమాంతరంగా డయాఫ్రమ్ వాల్ కడితే 990 కోట్లు ఖర్చవుతుందని, గతంలో ప్రాజెక్టు కొనసాగి ఉంటే 2020 చివరి నాటికి పూర్తయ్యేదన్నారు నారా chandrababu naidu గారు. పోలవరం పూర్తికి 4 సీజన్లు కావాలని అధికారులు చెబుతున్నారని cm chandrababu naidu గారు వెల్లడించారు. అన్ని సవ్యంగా జరిగితేనే పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేందుకు 4 ఏళ్లు పడుతుందని అధికారులు అంటున్నారని chandrababu naidu గారు స్పష్టం చేశారు.